నిజాంసాగర్ కెనాల్ బౌండ్రి వాల్ పై అక్రమ నిర్మాణాన్ని తొలగించి రైతులకు న్యాయం చేయాలి అని సిపిఐ నాయకుల ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్కు వినతిపత్రం. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలో నిజాంసాగర్ కెనాల్పై అక్రమ నిర్మాణాలను అరికట్టాలి అని సిపిఐ మండల నాయకులు విఠల్ గౌడ్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఇటీ కార్యక్రమంలో సిపిఐ నాయకులు విఠల్ గౌడ్, గంగాధర్, రాములు, రాజు, దత్తు తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ దాని మీద స్పందించకపోతే ఎట్లా సార్? సామాన్యులు ఇప్పుడు మాకు పార్టీ ఉంది కాబట్టి స్పందించి దృష్టికి తీసుకొస్తున్నాం. సామాన్య రైతులు కూడా రేపు ఇబ్బంది అవుతుంది కదా సార్. అది ఇరిగేషన్ స్థలం మీద జేసీబీ పెట్టి ఉన్న పొదలు అవన్నీ తీయాలి సార్.
జేసీబీ ద్వారా అవి తొలగించాలా. ఆ జేసీబీ ద్వారా తొలగిస్తేనే కింది ఆయకట్టు రైతులకు వాటర్ వెళ్తుంది. అది తెలిసి కూడా మరి ఈరోజు స్పందించలేకపోతున్నారు. మరి అతను ఆక్రమణ చేసిన ఎవరైతే ఉన్నారో ఆ రఫీక్ అనే వ్యక్తి అక్కడ ఆ పారి కూడా కట్టి ఆక్రమించిండు. దాని మీద జేసీబీ కూడా తిరగలేకపోతున్నది. రైతులకు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రి వేళల్లో రైతులు ఆ బౌండరీ పైన కూడా తిరుగుడు అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు తిరగలేని పరిస్థితులు కూడా కొనసాగుతున్నది. మరి అధికారుల ఇంత నిర్లక్ష్యం ఎందుకని చెప్పేసి అధికారుల నిర్లక్ష్యం నిరసనగా ఈరోజు మేము కలెక్టర్ కూడా కలవడం జరుగుతున్నది. అధికారులు ఇప్పటికైనా మొద్దు నిద్ర నుంచి వెళ్ళండి, నిర్లక్ష్యం వహించకండి, రైతాంగాన్ని కాపాడండి, మాకు న్యాయం చేసే వరకు మేము ఉద్యమాలు కొనసాగిస్తామని సిపిఐ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా మీరు స్పందించి వెంటనే నోటీసులు జారీ చేసి ఎవరైతే అక్రమదారులను ఆక్రమిస్తుండ్రో వాళ్ళని తొలగించి బౌండరీ స్థలాన్ని కాపాడి రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా మీరు స్పందించండి, మా డిమాండ్స్ని సమస్యని పరిష్కరించాలని, మాకు రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బోధన్ సబ్ కలెక్టర్ గారికి బౌండరీ సమస్య మీద అధికారుల నిర్లక్ష్యం మీద సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ విషయం మీద సబ్ కలెక్టర్ గారు మంచి స్పందన ఇవ్వడం జరిగింది. మాకు ఆశ ఉంది, సారు ఈ సమస్యని పరిష్కారం చేస్తాడు కంపల్సరీ అని ఆశ భావం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా వాటి సమస్యని పరిష్కారానికి ముందుకెళ్ళాలి, లేని వేళల మేము ఉద్యమాలు ఉధృతం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.